నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai i twenty sports variant. ఇందులో ఆ, మ్యాగ్నా, స్పోర్ట్స్, ఆస్టా, ఆస్టా ఆప్షనల్ నాలుగు వేరియంట్లు ఉంటాయి సార్. ఇది middle variant, single air bag వచ్చింది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, A B S, auto climate, push button start ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. కస్టమర్ లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. తొంభై ఐదు వేల రెండు వందల యాభై కిలోమీటర్ ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు, కస్టమర్ జెన్యున్ అంటుండు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. రెండు వేల పద్నాలుగు ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులోనే రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. Silver colour, manual, six speed gear box ఉంటుంది. Four power windows, power steering, mirror adjustment button, rear sensors, reverse camera కూడా ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తాయి. ఎందుకంటే ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. మేలోనో ఏప్రిల్లోనో అయితే ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుండే. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ మారలే. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. రెండు వేల పద్నాలుగు ఎనిమిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎనిమిది నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ గురించి ఓనర్ నాకు చెప్పలే, ఉంటే ఉన్నట్టు, లేకపోతే లేదు సార్. ఒకసారి బండి మొత్తం చూడరి. నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయరి. ప్రతి వీడియోలో చెప్తున్నాం, Charithya Car Bazar అని కొట్టండి సార్, మా లొకేషన్ వస్తుంది. ఆ, మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. అంటే మనోళ్ళు ఆ, వేరే జ జేతోటి స్టార్ట్ అయిన వేరే ఊర్లకు పోయి జడ్చర్ల లేకపోతే జగదేవ్పూర్ ఆడిపోయి ఫోన్లు చేస్తారు, అన్న మేము వచ్చినాం. కరీంనగర్ దగ్గర జగిత్యాల సార్. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్ ఉంటుంది, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొట్టండి, మాది లో- లొకేషన్ వస్తుంది. మా సండే బంద్ ఉండదు, సండే ఓపెనే ఉంటుంది. మళ్ళీ మేము మార్నింగ్ ఎయిట్కి వస్తే రాత్రి పది పదకొండింటి దాకా ఇక్కడే ఉంటాం. రాత్రి ఇక్కడ ఐదారుగురు కస్టమర్లు, సారీ, మా పిల్లలు పడుకొని ఉంటారు. నేను కూడా మధ్య మధ్యలో రాత్రి ఒకసారి వచ్చి చూసుకుంటూ పోతూ ఉంటా. ప్రాబ్లం లేదు సార్. మీరు ఏదైనా బండి ఇక్కడ పెట్టినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ప్రాబ్లం లేదు. Hyundai i twenty sports variant sir. Bumper ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Right side chassis okay, right side apron okay. ఎలకలు కొడుతున్నాయని సార్ ఇంట్లో ఎలకల మందు పెట్టిండు. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇదంతా ఎలకలే, ఎలకలే కొరికినాయి. ఇక్కడ ఇక్కడ కూడా ఎలకలు కొరికినాయి. అది కొంచెం గమ్లాగా ఉంటుంది కదా. Left side chassis okay, left side apron okay, లోపల A B S okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే. ఇంజన్ అయితే ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ సీల్ ఉంది. ఇక్కడ లైట్గా ఇంజన్ ఆయిల్ లీక్ అవుతుంది. టైమింగ్ చైన్ పర్లేదు ఇంకా. బానట్ వేసే.
లెఫ్ట్ సైడ్ ఎక్కడ డ్యామేజ్ లేదు సార్. బంపర్లకు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది బండికి. డ్రైవర్ సీటు డ్యామేజ్ ఉంది. ఆటో క్లైమేట్ వచ్చింది. రియర్ ఏసీ కూడా ఉంది. వెనకాల ఛార్జింగ్ పాయింట్ లేదు, రియర్ ఏసీ ఇచ్చిండు. ఇది ఫ్రంట్ పొజిషన్. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Hyundai i twenty sports C R D I diesel engine. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. వైపర్ రాలే, బ్యాక్ వైపర్. డిక్కీ డోర్కు ఒకసారి పాన పెట్టిర్రు. Dickey glass original. Stepney thirty thirty twenty thirty percent ఉంది సార్. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. ఆర్మీ ఆఫీసర్దంట. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. టైర్లు అయితే ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి, నాలుగు ఐదుటికి ఐదు. ఒక్క డోర్ మారలేదు సార్, ఒక్క గ్లాస్ మారలేదు. లాస్ట్ సర్వీసు రెండు వేల ఇరవై నాలుగులో అయింది బండి, తొంభై వేలు ఉన్నప్పుడు. మళ్ళీ సర్వీస్ కాలేదు. తొంభై ఐదు వేల రెండు వందల యాభై రెండు కిలోమీటర్ తిరిగింది. రేట్ సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. Auto climate, push button, touch screen music system ఉంది. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. కస్టమర్ ధర నాలుగున్నర లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి బండి చూసుకోరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.